Trupti లేని వాడికి ఎన్ని వేల కోట్లు వచ్చినా దండగే. తృప్తి ఉన్న వాడికి 100 రూపాయలు దొరికినా కూడా చాలా పండగలా ఉంటుంది. కాబట్టి తృప్తి అనేది మన దగ్గర ఉండేటటువంటి డబ్బులో లేదు, మనం చూసేటటువంటి విధానంలో ఉంది. కొంతమంది చూడండి, ఎన్ని వేల కోట్లు వచ్చినా అదే ఏడుపు మొహాలతోటి ఉంటూ ఉంటారు. అవే కుళ్ళు బుద్ధులు, అసలు మంచి బుద్ధి రానే రాదు. ఇటువంటి వారికి ఎన్ని వేల కోట్లు వస్తే మాత్రం లాభం ఏంటి? కొంతమంది చూడండి, వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు, ఉన్న 100 రూపాయలతోటే పండగ వాతావరణం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఐశ్వర్యవంతులంటే ఉన్న దాంట్లోనే అన్ని చక్కదిద్దుకొని హాయిగా ప్రశాంతంగా తృప్తిగా జీవించగలిగే వాడే నిజమైన అదృష్టవంతుడు. కొన్ని వేల కోట్లు సంపాదించిన దండగే ఇలా ఏడు మొహాలు పెట్టుకొని వాళ్ళని వీళ్ళని విమర్శిస్తూ ఇక జీవితం మొత్తం కూడా విమర్శించటానికి అన్నట్లు ఉంటారు కొంతమంది. అటువంటి వారి జీవితం నిజంగా దండగా. కాబట్టి ఎప్పుడు కూడా 100 రూపాయలు సంపాదించిన పండగ వాతావరణం సృష్టించుకునే వాడికి అంతా కూడా పండగే. కొన్ని వేల రూపాయలు దొరికిన సంపాదించిన కోట్లు సంపాదించిన తృప్తి లేని వాడికి అంతా కూడా దండగే అని తెలియజేస్తూ స్వస్తి.